Hi everyone, welcome back to Suma Wonders. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు వచ్చేసి మీకు నేను Flipkart నుండి తెప్పించిన కొన్ని sarees అయితే చూపించబోతున్నాను. ఇవన్నీ కూడా బాగున్నాయి. మీకు ఎవరికైనా ఏదైనా నచ్చితే మీరు పర్చేస్ చేసుకోండి. ఇప్పుడు ఆ కలెక్షన్ అంతా కూడా మీకు చూపిస్తాను. చూసే ముందు ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి. అలానే సబ్స్క్రైబ్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసినట్టయితే నా వీడియోస్ అన్నీ కూడా మీకు మిస్ అవ్వకుండా నోటిఫికేషన్ ద్వారా వస్తాయి. ఫస్ట్ ఇప్పుడు నేను వేసుకునే డ్రెస్ చూడండి. ఇది కూడా నేను Flipkart నుండి పర్చేస్ చేశానండి. మంచి కాటన్ సిల్క్ మిక్సింగ్లో ఉంటుంది. ఫ్యాబ్రిక్ చాలా బాగుందండి. సో మనకి ఇలా రీజనబుల్ ప్రైస్లోనే మంచి క్వాలిటీతోని ఇలా త్రీ పీసెస్ కుర్తా సెట్ అయితే వస్తుంది. మీరు హ్యాపీగా తీసుకోవచ్చు. ఇలా మనకి వర్క్ కూడా ఇచ్చారండి. ఇక్కడ చూస్తున్నారు కదా, మిర్రర్ వర్క్ అనేది అయితే ఉంటుంది. సో దీని ప్రైస్ చూడండి, అసలు చాలా చాలా రీజనబుల్, హ్యాపీగా తీసుకోవచ్చు మీరు. సో ఫస్ట్ శారీ వచ్చేసి ఇది ఒక బ్యూటిఫుల్ శారీ అండి. శారీ పైన మనకి ఇలా జిగ్జాగ్ డిజైన్ వస్తుంది ప్రింట్ తోని. ఇది ఓపెన్ చేసి చూపిస్తున్నాను చూడండి. ఇక్కడ చూడండి, మనకి బార్డర్లో వచ్చేసి గోటపట్టి లేస్, అలానే ఇక్కడ మనకి బాందిని ప్రింట్ తోని ఒక ఫ్యాబ్రిక్ మీకు కనిపిస్తుంది కదా. ఇది మనకి సేమ్ యాజ్ it is మనకి బ్లౌజ్ పీస్ అయితే వస్తుంది. అది చూపిస్తాను మీకు. ఇది వచ్చేసి పళ్ళు పాట అండి. పళ్ళు పాట వచ్చేసి ఇలా ఉంటుంది. శారీ అంతా కూడా మనకి ఇలానే ఆల్ ఓవర్ డిజైన్ అయితే వస్తుందండి. ఇది వచ్చేసి బ్లౌజ్ పీస్ అండి. బ్లౌజ్ పీస్ ఇలా ఉంటుంది. దీనిపైన మనకి ఇలా బాందీ ప్రింట్ తోని బ్లౌజ్ పీస్ వస్తుందండి. అలానే ఎడ్జ్లో మనకి ఇలా బార్డర్ అనేది అయితే ఇచ్చారు. ఇలా గోటపట్టి లేస్ తోనైతే ఇచ్చారు. చాలా చాలా బాగుందండి శారీ అయితే. అది స్టిచ్ చేయించుకొని శారీ కట్టుకుంటే మంచి లుక్ అనేది అయితే ఉంటుంది. అలానే చూస్తున్నాగా కలర్ అయితే చాలా బాగుంది. సో నెక్స్ట్ వచ్చేసి ఇది ఒక బ్యూటిఫుల్ శారీ అండి. అసలు ఎంత బాగున్నాయో రియల్గా చెప్తున్నాను. మనకి Flipkart లో కూడా ఇంత మంచి sarees చాలా రీజనబుల్ ప్రైస్లో వస్తున్నాయి. మీరు హ్యాపీగా తీసుకోవచ్చు. ఇక్కడ చూడండి, పైన వచ్చేసి ఇలా జరీ బార్డర్ అనేది అయితే ఇచ్చారు. మిగతా శారీ అంతా కూడా మనకి ఇలా జిగ్జాగ్ డిజైన్ వస్తుందండి. చూసారు కదా ఎంత బాగుందో శారీ అయితే. సో మనకి ఇది మంచి ఫాలీ మెటీరియల్లో ఉంది. క్లాత్ కూడా చాలా బాగా ఇచ్చారు. చూడండి, సిల్క్ మిక్సింగ్లో ఉంటుంది శారీ. ఇది పళ్ళు పాట అండి. పళ్ళు పాటు మనకి లెంత్ చాలా ఎక్కువగా ఇచ్చారు. ఇలా ఉంటుంది పళ్ళు పాటు. నెక్స్ట్ బ్లౌజ్ పీస్ చూపిస్తాను. బ్లౌజ్ పీస్ వచ్చేసి ఇలా మనకి బూటీస్ టైప్ డిజైన్ ఇచ్చారు. ఇలా ఉంటుంది బ్లౌజ్ పీస్ అంతా కూడా. టూ సైడ్స్ మనకి ఇలా బార్డర్ అయితే వస్తుంది. సో ఈ శారీ కనుక మీకు నచ్చినట్టయితే పర్చేస్ చేసుకోండి. చాలా బాగుంది. నేనైతే హండ్రెడ్ పర్సెంట్ రికమెండ్ చేస్తున్నాను.
నెక్స్ట్ వచ్చేసి ఇది ఒక శారీ అండి. ఈ శారీ కూడా బాగుంది, చూస్తున్నారు కదా, మంచి బార్డర్ వస్తుంది. ఇలా శారీ అంతా కూడా ఆల్ ఓవర్ ఇలా డిజైన్ వచ్చేసి మనకి ఇలా బార్డర్ అనేది అయితే ఇచ్చారు. మంచి కలర్ కాంబినేషన్లో ఉందండి. Falling material dola silk sari ఇది. చూడండి ఇలా ఉంటుంది శారీ. దీనికి బ్లౌజ్ పీస్ వచ్చేసి ఇలా ఇచ్చారండి. ఇలా మ్యాంగో డిజైన్తో వస్తుంది. ఇలా ఉంటుంది బ్లౌజ్ పీస్ వచ్చేసి. పళ్ళు పాటు చూపిస్తాను. పళ్ళు పాటు వచ్చేసి ఇలా ఇచ్చారు, చూసారు కదా. ఓవరాల్గా శారీ అయితే చాలా బాగుంది. హండ్రెడ్ పర్సెంట్ రికమెండ్ చేస్తున్నాను నేను ఇది. సో నెక్స్ట్ శారీ చూడండి. అసలు ఈ శారీ ఫ్యాబ్రిక్ అయితే మామూలుగా లేదండి, ఎంత బాగుందో తెలుసా అసలు. మంచి లైట్గా షైనింగ్తోని చాలా ఫాలింగ్ మెటీరియల్లో చాలా చాలా బాగుంది. అలానే మనకి కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగా ఇచ్చారు. పైన వచ్చేసి ఇలా లైట్ గ్రీన్ కలర్ పైన మనకి ఇలా డిజైన్ అయితే వస్తుందండి. కింద చూడండి, కింద వచ్చేసి మనకి ఇలా అయితే ఉంటుంది. చూసారు కదా ఎంత బాగుందో. సో శారీ అంతా కూడా చూడండి, ఇలా ఆల్ ఓవర్ డిజైన్ ఇచ్చారు. దీనికి పళ్ళు పాటు బ్లౌజ్ పీస్ చూపిస్తాను మీకు. సో ఇది వచ్చేసి పళ్ళు పాటు అండి. పళ్ళు పాటు చాలా బాగుంది, మంచి డిజైన్తో అయితే ఇచ్చారు. ఇలాంటి కలర్ కాంబినేషన్స్ చాలా డిఫరెంట్ మనకి యూనిక్గా దొరుకుతాయండి. సో దొరికినప్పుడే వెంటనే పర్చేస్ చేసుకోవాలి. ఇది వచ్చేసి బ్లౌజ్ పీస్ అండి. టూ సైజులా మనకి బార్డర్ వస్తుంది. సో ఈ శారీ కూడా చాలా చాలా బాగుందండి. హండ్రెడ్ పర్సెంట్ రికమెండ్ చేస్తున్నాను. సో చూసారు కదా అండి, Flipkart నుంచి తెప్పించిన బ్యూటిఫుల్ sarees అన్నీ కూడా. మీకు ఎవరికైనా ఏదైనా నచ్చి మీరు పర్చేస్ చేయాలనుకుంటే కింద డిస్క్రిప్షన్లో వాటికి సంబంధించిన లింక్స్ అయితే ఇచ్చాను. ఆ లింక్స్ ద్వారా మీరు హ్యాపీగా పర్చేస్ చేసుకోవచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి. అలానే సబ్స్క్రైబ్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసినట్టయితే నా వీడియోస్ అన్నీ కూడా మీకు మిస్ అవ్వకుండా నోటిఫికేషన్ ద్వారా.